Hi friends, welcome to my channel. మేము ఇప్పుడు parawada నుంచి పిఠాపురం వెళ్తున్నామండి. పిఠాపురం మా అమ్మగారు ఊరండి. నేను పుట్టింది పెరిగింది అంతా పిఠాపురంలోనే. నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అంతా అక్కడే గడిచాయి. పిఠాపురం టౌన్ చూడడానికి చాలా బాగుంటుందండి. ముందుగా పిఠాపురానికి అసలు ఆ పేరు ఎలా వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక ఆత్మాహుతికి పాల్పడితే ఆమె శరీరంలోని భాగాలన్నీ వివిధ ప్రాంతాల్లో పడ్డాయని మన పురాణాలు చెప్తున్నాయండి. సతీదేవి పీఠ భాగం ఈ ప్రాంతంలో పడ్డం వల్ల ఈ పట్టణానికి పీఠికాపురం అని పేరు వచ్చిందండి. రాను రాను పీఠికాపురాన్ని పిఠాపురం అని పిలుస్తున్నారండి. ఏమైనా మన చిన్నప్పుడు రోజులే బాగుండేవండి. ఇప్పుడు ఫోన్లు వచ్చి పిల్లలకు అసలు ఆటలంటే ఏంటో తెలియడం లేదు. అప్పట్లో అందరూ ఈవినింగ్ అయ్యేసరికి ఆడుకునేవారు. కానీ నేను మాత్రం ఆడుకునేదాన్ని కాదండి. ఎందుకంటే మా నాన్నగారు అస్సలు బయటకు పంపించేవారు కాదు. నేనైతే విండోలోంచి అలా చూసేదాన్ని. మా నాన్నగారు సండే ఒక్కరోజే బయటకు పంపించేవారండి. నేనైతే మళ్ళీ సండే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేదాన్ని. ఏమైనా ఆ రోజులే వేరండి. ఇప్పుడైతే నేను పిఠాపురాన్ని చాలా మిస్ అవుతున్నాను. పిఠాపురంలో చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయండి. వాటినన్నిటినీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా హస్బెండ్ వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చి తిరిగి వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత అందరూ పెళ్లి చూపులకి ఎక్కడికి వెళ్ళారని అడిగారంటండి. పిఠాపురం అని పేరు చెప్తే ఎవరికీ తెలిసేది కాదు. అంత దూరం సంబంధమా అని అన్నారంటండి. నా మ్యారేజ్ అయిన కొత్తలో పిఠాపురం అంటే పెద్దగా ఎవరికీ తెలిసేది కాదండి. మేము కాకినాడ పక్కన పిఠాపురం అని చెప్పుకునేవాళ్ళం. కానీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అనగానే పిఠాపురం పేరు మారుమ్రోగిపోయిందండి. పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేయడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. పోటీ చేసి గెలవడం ఇంకా హ్యాపీగా అనిపించిందండి. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. అన్నయ్యకి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని అనుకుంటారు. కానీ మా అన్నయ్య మాత్రం ఆయన తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ ప్రజలకు స్వచ్ఛందంగా ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఆయన అడుగుజాడల్లోనే అన్నయ్య ఫ్యాన్స్, ఆయన కార్యకర్తలు ఎంతో కృషి చేశారండి.
Pawan Kalyan గారిని ఎంతోమంది అసెంబ్లీలో చూడాలని అనుకున్నారండి. ఆ రోజు అసెంబ్లీలో కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని చెప్పగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ మాట కోసం అన్నయ్య ఫ్యాన్స్ కానీ అన్నయ్య కోసం కష్టపడ్డ వారందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ తరువాత అన్నయ్య డిప్యూటీ సీఎం అనగానే ఇంకా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఎంతో కాంప్రమైజ్ అయ్యి ఎలక్షన్లో పోటీ చేశారండి. దానికి తగ్గ రిజల్ట్ కూడా మనం అన్నయ్యకి ఇచ్చాము. మన డిప్యూటీ సీఎం ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తారని మనందరం కోరుకుందామండి. ఈ వీడియో లాస్ట్లో మీకైతే ఒక సర్ప్రైజ్ ఉందండి. ఆ సర్ప్రైజ్ ఏమిటంటే ఇదేనండి మన డిప్యూటీ సీఎం గారి ఇల్లు. ఇది చేబ్రోల్ బైపాస్ పక్కన ఉందండి. నేను ఇక్కడికి రావడం, మీ అందరికీ పవన్ కళ్యాణ్ గారి ఇల్లు చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe my channel.